Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్ కూడా ఉంటుంది, ఎవ్రీడే లైవ్ కూడా మీరు వాచ్ చేయొచ్చు. అందులో అయితే మనకి ఆఫర్ సారీస్ కూడా ఉంటాయన్నమాట. ఈ రోజు మనం చూసేది జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ మనం చూడబోతున్నాం. చాలా మంచి డిజైన్స్ అండ్ క్వాలిటీ పరంగా చూసినా కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన క్వాలిటీ అలాగే మన రేట్స్ ఎలా ఉంటాయి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినట్లయితే కనుక ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, ఇది మనం జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాం. ఇట్లా నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది మా వాట్సాప్ నెంబర్ త్రీ ఇచ్చాం కదా, ఇక్కడ త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా సరే మీరు పంపించవచ్చు. స్క్రీన్ షాట్ అనేది పంపించిన తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రమే మీకోసం ఆ సారీ అనేది మేము పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. లేదు మీరు జనరల్గా అడిగారు అంటే కనుక క్వాంటిటీ ఎక్కువ లేదండి, తక్కువ ఉంది, అయినా కూడా మేము ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి మీరు ఏంటంటే పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రమే మీకోసం సారీ అనేది పక్కన పెడతాం. ఓకే, ఈ సారీ చూడండి, బ్లాక్ కలర్ బేస్, కానీ ఎక్కువ సారీస్ లేవండి, ఇవి ఓన్లీ ఫోర్ సారీస్ మాత్రమే ఉన్నాయి. ఈ సారీలో మనకి బ్లాక్ కలర్ వచ్చింది, దానిపైన వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ ఫ్లవర్స్ డిజైన్ చేశారు. అలాగే అక్కడక్కడ మనకి బాందిని డిజైన్ కూడా వచ్చింది. ఆ పళ్ళు వచ్చేసరికి ఇలా ఎక్స్ట్రా గ్రే కలర్ లైన్స్ ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్. బ్లౌజ్ మీద కొంచెం లైట్గా సెల్ఫ్ ప్రింట్ అనేది కనిపిస్తుంది. టోటల్ సారీ లుక్ వైజ్ మీకు ఇది ఒకసారి కింద వరకు కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది. జస్ట్ ఓన్లీ ఫోర్ సారీస్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు. చాలా బాగుంది, క్లాసీగా ఉంది. సింగిల్ కలర్ కాంబినేషన్స్ కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ మనకి క్వాంటిటీ దొరకట్లేదు. దీంట్లో ఇంకొక కలర్ సారీ కూడా ఉంది, అది దాంతోపాటు వేరే డిజైన్స్ కూడా నేను మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. చెప్పాను కదా అండి, నేను కట్టుకున్న శారీలోనే జస్ట్ కొంచెం కలర్ చేంజ్లో ఉంటుంది అని చెప్పేసి ఇది కొంచెం రెడ్ కలర్ ఎక్స్ట్రా యాడ్ చేశారనమాట. శారీ కానీ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది, కాకపోతే ఎక్స్ట్రా మనకి రెడ్ కలర్ అనేది వచ్చింది. ఇవి కూడా మనకి only three to four saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు. ఇది గ్రే కలర్ ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదా, ప్లెయిన్ లో కొంచెం సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ వచ్చేసరికి ఇలా ఇలా వచ్చింది. Sari cost four eighty rupees, free shipping అండి. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇది వచ్చేసి మనకి sari colour peacock blue colour, design total గా మనకి చేంజ్ ఉంటుంది. దీంట్లో మనకి కలర్ చాయిస్ ఉంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క కలర్ మనకి త్రీ త్రీ సారీస్ వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అలాగే మా స్టేటస్ కూడా మీరు చూసినట్లయితే స్టేటస్ లో కూడా ఇంకొన్ని కలర్స్ అనేది డిజైన్స్ అనేది పెడుతూ ఉంటాం. మీరు అక్కడి నుంచి కూడా చక్కగా ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. ఈ సారీలో డిజైన్ చూడండి ఎట్లా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, ఇలా చిన్న చిన్న లీఫ్ డిజైన్ లాగా వచ్చింది. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఈ శారీలో పళ్ళులో పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. బ్లౌజ్ మాత్రం మనకి ప్లెయిన్ లో సెల్ఫ్ డిజైన్, అంటే సేమ్ కలర్ లోనే సింగిల్ కలర్ లోనే సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను నేను మీకు ఇప్పుడు.
Sari number four same design లో రెడ్ కలర్ అనమాట. రెడ్ అంటే కొంచెం మరూన్ రెడ్ కలర్ వస్తుందండి, మిర్చి రెడ్ అయితే కాదు, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఇది డిజైన్ చూసారు కదా, చిన్న చిన్న లీఫ్ తో మనకి వైట్ కలర్ కాకుండా కొంచెం లైట్ రెడిష్ కలర్ తో మనకి ఇట్లా ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. దీంట్లో ఇది మనకి పళ్ళు కొంచెం ఎక్స్ట్రా మెరూన్ లాగా కనిపిస్తుంది పళ్ళు, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఈ టైప్ లో ఇలా ఉంటుంది ఫుల్. దీంట్లో ఇంకొక కలర్ ఉంది. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది leaf green colour combination sari అండి, చాలా బాగుంటుంది కలర్ మాత్రం. దాంట్లో మనకి సెల్ఫ్ డిజైన్ తోనే అంటే లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోనే మనకి డిజైన్ చేశారు. కలర్స్ అన్ని కూడా దీంట్లో చాలా మంచిగా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ లాగా అంటే సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది ఫుల్ శారీ అంతా. దీంట్లో ఇంకొక కలర్ ఉంది. అలాగే ఈ డిజైన్ లో కాకుండా ఇంకొక డిజైన్ లో కూడా మేము వీడియో అదే శారీస్ అనేది చూపిస్తాను. అలాగే ఈ శారీస్ కి సంబంధించి అన్ని ఫొటోస్ కూడా మీకు మా వాట్సాప్ స్టేటస్ లో ఉంటే చూడొచ్చు. శారీ నెంబర్ సిక్స్, ఇట్లా నంబర్ తో సహా ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. నార్మల్ గా శారీ ఉన్నప్పుడు తీస్తే కనుక మళ్ళీ అది ఏ కలర్ కరెక్ట్ గా అంటే దగ్గర దగ్గర కలర్స్ ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇది అందరికీ ఇష్టమైన కలర్. ఈ మధ్య కాలంలో ఒక సిక్స్ మంత్స్ నుంచి బీభత్సంగా మూవ్ అవుతున్నటువంటి కలర్ అనమాట, బ్రింజాల్ కలర్. దాంట్లో మనం జార్జెట్ మెటీరియల్ లో చూస్తున్నాము. చక్కగా మనకి రోజువారీ శారీస్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఓకే, అలాగే మా ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. అక్కడి నుంచి కూడా మేము కొన్ని కొన్ని శారీస్ అనేది మేము పెడుతున్నాము. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఉన్న శారీస్ అన్ని కూడా మేము ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తాం. మీరు అక్కడి నుంచి చూసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Same name daily wear sarees అనే యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తున్నారు కదా, ఇదే నేమ్ మీద ఉంటుందండి మనకి ఇన్స్టాగ్రామ్ కూడా. శారీ నెంబర్ సెవెన్ నా ఫేవరెట్ కలర్ అండి, ఎల్లో కలర్. ఫేవరెట్ కలర్ అనగానే మా పిల్లలు నవ్వుతారనమాట, ఎందుకంటే ఎన్ని ఎల్లోలు తీసుకున్నా మళ్ళీ ఎల్లో కలర్ మీదకే నా మనసు వెళ్తూ ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఒక్కసారి నేను మీకు దగ్గరగా కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఇలా ఉంటుంది ఎల్లో కలర్. ఓకే, ఇది మనకి అకీరా జార్జెట్ అనమాట. సెల్ఫ్ డిజైన్ తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. శారీ మొత్తం లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది. లైవ్ కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఎవ్రీడే లైవ్ కూడా ఉంటుంది. ఆ లైవ్ టైమింగ్స్ ఏంటి అనేది మేము చెప్పలేకపోతున్నాము కాబట్టి మా స్టేటస్ లో మేము అప్డేట్ చేస్తాము ఏ టైంకి లైవ్ ఉంటుంది అనేది. ఆ టైంకి చూస్తే కనుక మీరు మంచి మంచి శారీస్ అన్ని కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది శారీ.
Sari number eight blue colour. మొన్న ఒక రాయల్ బ్లూ కలర్ కడితే ఆ శారీని చాలా మంది అడిగారండి. నేను కట్టుకున్న శారీ అంటే అది తమ్నైల్లో పెట్టినటువంటి శారీ అన్నమాట. చాలా చాలా మంది అడిగారు. దగ్గర దగ్గరగా అలాగే ఉంటుంది శారీ అంతా కూడా. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. బ్లూ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. అట్ the same time ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది. శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది సేమ్ డిజైన్ లో జస్ట్ కలర్ చేంజ్ అండి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ వచ్చింది. టోటల్ శారీ అంతా లుక్ వైజ్ మీకు ఇలాగే ఉంటుంది. త్రీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ క్వాంటిటీ అయితే ఇందులో లేవు. ఇది మనకి పళ్ళు పార్ట్, సెల్ఫ్ డిజైన్ తో పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. అంటే మనకి ఆల్మోస్ట్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ లో ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి. శారీ లుక్ ఇది. శారీ నెంబర్ టెన్, నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ లుక్ వైజ్ చూడండి మీకు ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది. పికాక్ గ్రీన్ కలర్ లో లైట్ కలర్ వచ్చింది. జార్జెట్ మెటీరియల్ లో ఫైన్ అంటే ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి మెటీరియల్ అన్నమాట. ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. అలాగే నేను చెప్పాను కదండి మీకు మంత్లీ ట్వైస్ నేను కొంచెం ఆఫర్ సేల్ అని పెడతాను. దాని ప్రకారం కూడా చక్కగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా పెడతాను కానీ రెగ్యులర్ కాదు కదా. మనకి న్యూ స్టాక్ అంతా కూడా మనకి ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. శారీ లుక్ వైజ్ ఇది. ఇది మనకి పళ్ళు. మనకున్న కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి అండ్ మనకి పోస్టల్ కూడా ఉంది. డిటిడిసి అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది. పోస్టల్ అయితే కనుక మనకి టెన్ వర్కింగ్ డేస్ మినిమం చెప్తున్నాము. ఇంకా ముందే రావచ్చు, కాకపోతే మేము చెప్పే టైం అయితే అది చెప్తున్నాము. ఓకే, ఇది total look. Sari number eleven, ఇది మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. Grape colour background, grape colour మీద స్మాల్ సైజ్ బుటీస్ లాగా చిన్న చిన్న డిజైన్ అనేది ఇచ్చారు. కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ఈ శారీస్ కంఫర్టబుల్ గా ఉంటాయి. అంటే ఏదైనా కొంచెం మురికైనా కూడా వెంటనే బయటపడకుండా మనకి ఈవినింగ్ వరకు కూడా మనం క్యారీ చేసేలాగా ఉంటాయి అన్నమాట ఈ డార్క్ కలర్ శారీస్. ఇది మనకి పళ్ళు. ఓకే, శారీ టోటల్ గా లుక్ వైజ్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది ఈ స్టైల్లో. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తా. శారీ నెంబర్ ట్వెల్వ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వకండి. ఓకే, శారీ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ బేస్, దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ తో డార్క్ కలర్ తో చాలా చక్కగా డిజైన్ చేశారు. ఎంత ఎంతసేపు మనం క్యారీ చేసినా కూడా మనకి అనీజీగా అనేది అనిపించదు, కంఫర్టబుల్ గా ఉంటది అనమాట. చక్కగా మనకి ఆఫీస్ పర్పస్ అయితే ఇంకా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఎంతసేపు అయినా సరే మనం క్యారీ చేయొచ్చు. ఇది మనకి పళ్ళులో కొంచెం రెడిష్ కలర్ అనేది కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. ఓకే, మా ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. మేము అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ కి సంబంధించినటువంటి లింక్ కూడా మీకు మా స్టేటస్ లో ఇస్తాం. అది ఫాలో అయినా కానీ మీకు ఇంకొన్ని శారీస్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. శారీ లుక్ వైజ్ మీకు బ్లాక్ కలర్.
శారీ నెంబర్ థర్టీన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సల్ ఓపెన్ చేసే వీడియో కూడా తీసి పెట్టుకోండి. సేఫ్ సైడ్ లో ఏదైనా డ్యామేజ్ అయినా కూడా మీరు కూడా మనీ లాస్ అవ్వకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవ్రీడే వీడియోస్ చూడండి, మీకు నచ్చిన శారీస్ అన్ని కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది మనకి రెడ్ కలర్ లోనే కుంకుమ కలర్ అంటాం కదండి, ఆ కలర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాం. శారీ నెంబర్ ఫోర్టీన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మన లాస్ట్ శారీ అండి. శారీ వచ్చేసరికి మనకి chocolate brown and snuff colour అంటారు కదా, ఆ కలర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. శారీ లుక్ వైజ్ చూడండి, మీకు ఇంకా కొంచెం ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది ఇట్లా. ఓకే, డిజైన్ ఎలా కనిపిస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇది మనకి రెడ్ కలర్ లో కొంచెం ఎక్స్ట్రా పళ్ళులో ఇచ్చారు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. శారీ టోటల్ గా మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఓకే, ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం చూడండి. అలాగే లైవ్ లో కూడా మేము ఆఫర్ శారీస్ కొన్ని పెడుతూ ఉంటాం, అవి కూడా మీరు చూసి తీసుకోవచ్చు. చక్కగా మంచి మంచి కలెక్షన్స్ Anshu టఫీ శారీస్ లో అండ్ డైలీ వేర్ శారీస్ లో ఉంటాయి. సేమ్ నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వండి. మన కలెక్షన్ ఎలా ఉంది అనేది తప్పకుండా కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Love you all, thank you.